ఈరోజు మనం ఎందుకు ఇక్కడ కూర్చున్నామంటే, ఈ మంత్ అంతా కూడా మనం ఆటిజం అవేర్నెస్ మంత్ అంటాం అనమాట. April 2nd is we call it is World Autism Awareness Day. Okay, WHO, United Nations ఇచ్చిన ప్రకారం ఈ సెకండ్ ఏమో ఆటిజం అవేర్నెస్ డే. ఈ మంత్ అంతా ఆటిజం అవేర్నెస్ మంత్ కింద మనం సెలబ్రేట్ చేస్తాం. సో దాని నిమిత్తం ఈరోజు అవగాహన కల్పించడానికి ఈ ప్రెస్ రిపోర్ట్ అరేంజ్ చేశారు రెయిన్బో హాస్పిటల్స్ వారు. దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. సో నాతో పాటు మేడం ఉన్నారు, దీపా మోహన్ madam. Madam childs clinical psychologist. ఇంకో మేడం ఉన్నారు, మేడం ఏమో అశ్విని madam, paediatric neurologist. Madam Srilakshmi madam ఉన్నారు, మేడం ఏమో స్పీచ్ థెరపిస్టు. తర్వాత లాస్ట్లోనేమో దివ్యజ్యోతి మేడం ఉన్నారు, మేడం ఏమో ఆక్యుపేషనల్ థెరపిస్ట్. ఓకే, సో ఎందుకు మీరు అనుకోవచ్చు, ఇది ఆటిజం అంటున్నారు, ఇంతమంది స్పెషలిస్టులు అవసరమా ఈ డిజార్డర్కి, ఏంటి ఆటిజము, ఎందుకు ఇంత దీనికి ఇంత అవగాహన ఎందుకు అవసరమా అనేది మీకు డౌట్ రావచ్చు. సో ఆటిజం అంటే ఏంటంటే, the full name ఏమంటారంటే ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ అంటారు. ఈ మధ్యకాలంలో ఆటిజం గురించి ఎక్కువ అవగాహన ఎందుకు అవసరం అవుతుందంటే, ఆ జబ్బు ఇదివరకుతో పోలిస్తే, డిజార్డర్ ముఖ్యంగా ఇదివరకుతో పోలిస్తే అది పెరిగిపోతుంది ఉండి కొద్దీ. ఇండియాలోనే కాదు, వరల్డ్ వైడ్. ఓకే, మనకి 2000 సంవత్సరంలో అలా చూసుకున్నప్పుడు 150 మందిలో ఒకరు ఉండేవారు ఆటిజం చిల్డ్రన్, ఆటిజం అనేవారు. ఇప్పుడు ప్రెసెంట్ లాస్ట్ ఇయర్ స్టాటిస్టిక్స్ మన CDC అని ఉంటుంది యుఎస్లో, వాళ్ళు ఇచ్చిన స్టాటిస్టిక్స్ ప్రకారంగా ఎలాగంటే 36 మందిలో ఒకరు అనమాట. అది యుఎస్లో చేస్తారు. సో అంటే ఆటిజం అనేది పెరిగిపోతుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, రీసెంట్గా డొనాల్డ్ ట్రంప్ నెగ్గాక ప్రెస్ రిపోర్టర్స్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఎందుకు ఆటిజం ఇలా పెరిగిపోతుంది, దీని నివారణ మీరు ఏం చర్యలు తీసుకుంటారని. సో యుఎస్లోనే కాదు, అక్రాస్ the world మన ఇండియాలో కూడా ఆటిజం అనేది పెరిగిపోతుంది. మన ఇండియాలో అయితే అరౌండ్ మనకి రీసెర్చ్ ఎలా చెప్తుందంటే, ఇండియాలో అంత రీసెర్చ్ జరగలేదు, కానీ ఉన్న రీసెర్చ్ బట్టి చూస్తే ఆటిజం అరౌండ్ 1% ఉంది ఇంచుమించు ఆటిజం అనేది. కానీ అది రీసెర్చ్లో చేసింది, అది కూడా ఇంతకుముందు పాత రీసెర్చ్ యాక్చువల్గాను. ఇంకా కొత్త రీసెర్చ్లో మనం స్టడీస్ కానీ చేస్తే ఇంకా పెరగొచ్చు యాక్చువల్గా. ఓకే, సో క్లినికల్గా రీసెర్చ్ అని కాదు, క్లినికల్గా కూడా రోజు చూస్తుంటే ఇదివరకుతో పోలిస్తే ఆటిజంతో సఫర్ అయ్యే పిల్లలు పెరిగిపోతున్నారు యాక్చువల్గా. కోవిడ్ తర్వాత అయితే చాలా డ్రాస్టిక్గా పెరిగిపోయారు ఆటిజం అనే కేసెస్. సో ఆటిజం అంటే ఏంటంటే, ఆటిజం అనేది బ్రెయిన్ డెవలప్మెంటల్ డిజార్డర్ అనమాట. న్యూరో డెవలప్మెంటల్ డిజార్డర్ అంటారు. అంటే బ్రెయిన్, వాళ్ళ యొక్క బ్రెయిన్ ఎదుగుదల నార్మల్ పిల్లల విధంగా ఎదగట్లేదు, స్లోగా ఎదుగుతుందని ఒక విధంగా మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే. సో ఎందుకు ఆటిజంలో బ్రెయిన్ స్లోగా ఎదుగుతుంది అనేది ఏంటంటే కారణం, దానికి చాలా కారణాలు ఉన్నాయి, ఒక కారణం లేదు. వన్ ఆఫ్ the cause ఏమంటారంటే జెనెటిక్ అనమాట. జెనెటిక్ అంటే ఏదైతే బ్రెయిన్ తయారవుతుందో దానికి కారణం ప్రతిదీ జీన్ కోడ్ అని ఉంటుంది. ఆ జీన్ కోడ్లో చిన్న చిన్న ఎర్రర్స్ వస్తుంటే బ్రెయిన్ డెవలప్మెంట్లో కూడా చిన్న చిన్న తేడాలు రావచ్చు అనమాట. ఆ విధంగా వచ్చే తేడాల వల్ల వచ్చే బ్రెయిన్ డెవలప్మెంట్లో వచ్చే తేడాలే మనం ఆటిజం అంటాం. సో ఆటిజం పెరుగుతుంది, జనాల్లో అవగాహన వస్తుంది, కానీ ఎందుకు గుర్తించట్లేదు, ఎందుకు జనాలు లేదా పీపుల్ పేరెంట్స్ ట్రీట్మెంట్ ఇప్పించుకోలేకపోతున్నారంటే?
నా పేరు డాక్టర్ అశ్విని. నేను ఇక్కడ పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్ ఉన్నాను. సో సారీ, నా తెలుగు అంత ఇది లేదు, నేను ప్రయత్నం చేస్తాను. లక్షణాలు ఎలా ఉండొచ్చు? ఇప్పుడు ఇక్కడ మెయిన్ కన్సర్న్ ఏంటి? ఈ లక్షణాలు ఎంత తొందరగా మీరు పికప్ చేస్తారో అండ్ ఇక్కడ వస్తారు, కానీ డాక్టర్స్కి చూపిస్తారు. తర్వాత ఈ పికప్ అయ్యి డయాగ్నోసిస్ అయిన తర్వాత ఎంత వెంటనే అన్ని ఇంటర్వెన్షన్ స్టార్ట్ చేస్తారో, దీనివల్ల ఎక్కువగా అవుట్కమ్స్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. So however soon we can diagnose it and pick it up and start identify it and start treatment, it will be very useful. So తొందరగా పికప్ చేయడానికి what are the signs, ఏమేమి చూడాలి? ఇప్పుడు మామూలుగా most of the children, they come because of మాటల్లో డిలే ఉండేవాళ్ళు. So most of the parents దానికోసమే తీసుకొని వస్తారు, మాటలు డిలే ఉంటుంది. బట్ సార్ చెప్పినలాగా ఇంపార్టెంట్లీ ఎస్, ఒకటి మాటలు. సో ఒక సంవత్సరం దాట బేబీ ఇంకా ఏం సౌండ్స్ చేయట్లేదు, కేకలు పెట్టట్లేదు, ఏమీ ఇంటరాక్ట్ చేయట్లేదు, ఈ ఒకటి ఇంపార్టెంట్ ఫీచర్ ఉంటుంది. తర్వాత ఈవెన్ ఒక 16 మంత్స్, 18 మంత్స్ తర్వాత ఒకరు ఒక వర్డ్ కూడా మాట్లాడట్లేదు, ఇది కూడా కొంచెం ఒకటి డౌట్ ఉండాలి. లాంగ్వేజ్తో పాటు ఇంకొకటి ఇంపార్టెంట్ is Non verbal. So sir చెప్పిన అలాగా ఈ సైగలు చేయడానికి ఈ చాలా important aspect of recognizing autism. Because for example నాకు ఏం కావాలంటే నేను ఒకటి మాట్లాడేసి చెప్పొచ్చు, కానీ if I'm not able to talk that, I can at least show you. నేను చూపిస్తాను, నాకు ఈ వాటర్ బాటిల్ ఇప్పుడు కావాలి. ఈ బేబీస్కి అది కూడా చూపించడానికి అవ్వద్దు. సో మెయిన్లీ అలాంగ్ విత్ మాట, దాంతోపాటు నాన్ వర్బల్ కమ్యూనికేషన్ అంటాడు. సో ఈ సైగలు చేయడానికి, జెస్చర్స్ చూపించడానికి, కానీ బాయ్ చెప్పడానికి, హాయ్ చెప్పడానికి, ఇలాగా యూజువలీ 9 months 1 year దాకా బేబీస్ చేస్తారు. దాని తర్వాత కూడా చేయట్లేదు, కొంచెం సస్పిషన్ ఉండాలి, ఉండొచ్చు ఆటిజం లక్షణాలు. తర్వాత ఒకటి చెప్తారు, there is a decrease in joint attention అలాగా అంటాడు. సో మామూలుగా చిన్నపిల్లలకి ఈ ఏజ్లో అరౌండ్ 1 year ఇలాగా, 9 months to 1 year ఇలాగా మీ ఏం కామన్గా ఏం వాళ్ళు ఇంట్రెస్టింగ్గా ఏం చూస్తారు, చూపిస్తారు, చూడండి అక్కడ అది ఉంది, ఆర్ మా మమ్మీ డాడీ దగ్గర చూస్తారు, వాళ్ళు అక్కడ చూస్తూ.
MPhil and PhD చేశాను. అండ్ ఇక్కడ వైజాగ్లో చాలా కాలం నుంచి నేను ఉన్నాను. నేను టీచింగ్లో ఉన్నాను, ప్లస్ నా క్లినికల్ ప్రాక్టీస్ కూడా ఉన్నది. సో ఇప్పుడు ప్రసన్న కుమార్ సార్ చెప్పినట్టు ముందు అంటే నేను చాలా కాలం ముందే నా ఎంఫిల్ అండ్ పిహెచ్డి చేశాను. ఆ టైంకి మాకు ఒక్క ఆటిస్టిక్ చైల్డ్ చూపించడానికి అంటే వాళ్ళు పిలిచేవారు స్పెసిఫిక్గా, ఇదిగో ఒక ఆటిస్టిక్ చైల్డ్ ఉన్నారు, వెళ్ళి చూడండి వార్డులో. ఇప్పుడు అయితే ఎలా అయిపోయిందంటే almost every second day, every day you will find one child coming for assessment or for evaluation. So almost as sir said, 1 in 36. So even in India, 1 in 45 or 50, we will probably find the risk. So autism or autism spectrum disorder ఎక్కువ అయిపోయింది. ఎందుకు ఎక్కువ అయిపోయింది? చాలా రీజన్స్ ఉండొచ్చు. ఫస్ట్ రీజన్ ఏంటంటే చాలామంది పేరెంట్స్ బిజీగా ఉండడం, పిల్లలకి అంటే ఇప్పుడు అట్లీస్ట్ 5-6 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ నుంచి నేను చూస్తున్నాను, వాళ్ళకి ఫోన్ ఇవ్వడం, లేకపోతే screen time. So increase screen time ఇచ్చేస్తారు. అండ్ ప్లస్ ఈవెన్ చాలామంది మాకు యుఎస్ నుంచి కానీ వేరే కంట్రీస్ నుంచి కానీ వాళ్ళు వస్తారు. When they come for a holiday or specifically వాళ్ళు దీనికోసం వస్తారు, then చైల్డ్ని ఇక్కడ వదిలేసి వెళ్తారు. Because అక్కడ చైల్డ్ చాలా లోన్లీగా ఉంటున్నారు, ఏమీ ఆడుకోవడానికి ఎవరు ఉండటం లేదు. ప్లస్ చైల్డ్కి వాళ్ళు ఫోన్ కానీ ఐప్యాడ్ కానీ ఇచ్చేసి అలా అలవాటు చేసేస్తున్నారు. అండ్ వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. 3-year-old child చాలా బాగా హ్యాండిల్ చేయగలుగుతున్నారు. తనకి కావాలనే వెబ్సైట్ ఓపెన్ చేస్తారు, కావాలనే గేమ్ డౌన్లోడ్ చేస్తారు, మ్యూజిక్ డౌన్లోడ్ చేస్తారు. వాళ్ళకి అది అనిపిస్తుంది child is very intelligent, so డిఫరెంట్గా ఉన్నారనమాట. కానీ చైల్డ్కి ఇవి అన్నీ అలవాటు అయిపోతున్నాయి, బట్ మాటలు అలవాటు అవ్వట్లేదు, పేరెంట్స్తో కనెక్షన్ అలవాటు అవ్వట్లేదు, పేరెంట్స్తో as madam said eye contact ఉండటం లేదు, తనకి ఏం కావాలని అడగడం లేదు, ఓన్లీ ప్రతి దానికి లాక్కుని వెళ్తారు, తోస్తారు, ఇది కావాలి. సో చైల్డ్కి ప్రాపర్ కమ్యూనికేషన్ రావట్లేదు.
ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. మీకు ఇప్పటికి ఈ పాటికే చాలా మట్టుకు అర్థమై ఉండి ఉంటుంది.
కానీ స్పీచ్, లాంగ్వేజ్ అండ్ కమ్యూనికేషన్ అంటే ఒక భాష, తెలుగు అనే ఒక భాష ఓ మనిషికి ఎప్పుడు వస్తుంది, ఎంతవరకు వింటే, అంటే ఇప్పుడు నేను సడన్గా ఒక జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకున్నాను. సో 6 నెలలు నేను ఆ జర్మన్ లాంగ్వేజ్ వింటూ ఉంటే, ఆ వర్డ్స్ నాకు బ్రెయిన్కి వెళ్తూ ఉంటే 6 నెలల తర్వాత నేను ఒక వర్డ్ మాట్లాడగలుగుతాను. వెంట వెంటనే అలా కొత్త భాషలు మాట్లాడడం మనకి కూడా అవ్వదు. సో అలాగే చిన్నపిల్లలు పుట్టినప్పటి నుంచి ఒక భాషని కంటిన్యూస్గా వింటూ ఉంటూ 6వ నెలకి, పుట్టిన పిల్లలు 6వ నెలకి ఒక పదం మాట్లాడడానికి ట్రై చేస్తారు. సో 6 నెలల నుంచే మాట వచ్చిందా లేదా అనేది పేరెంట్గా మీరు చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో ఒక భాష బ్రెయిన్కి ఎలా ఎక్కుతుంది అంటే, ఒకవేళ ఒక పిల్లాడు నార్మల్గానే పుట్టాడు అనుకోండి, బ్రెయిన్ ఆల్రెడీ హై ఫైర్లో ఉంటుంది, అది వేడివేడిగా ఏమొస్తుందా ఏం తీసుకుందామా అని ఉంటుంది రెడీగా. సో ఒక హాట్ బ్రెడ్ మీద బటర్ వేసినట్టు పీల్చుకుంటుంది, ఎంత లాంగ్వేజ్ ఇస్తే అంతా తీసుకుంటుంది. ఒక్కొక్కసారి 2 లాంగ్వేజెస్ ఇస్తే 2 లాంగ్వేజెస్ తీసుకుంటుంది, ఒకే భాష ఉండాలి అని రూల్ లేదు. సో ఆ 6 నెలలు వాళ్ళు తీసుకున్న భాషనే వాళ్ళు తిరిగి మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ 6 మంత్స్లో లాంగ్వేజ్ అంటూ అబ్జర్వ్ అయిపోయింది కదండి, తిరిగి మాట్లాడడానికి first thing what they do is ఏడుస్తారు. జనరల్గా ఎక్కువగా పిల్లలు ఏడుపుతోనే మాటలు రావడానికి ప్రయత్నిస్తుంది. ఆ ఏడుపుతోనే అమ్మ అనే ఫస్ట్ పదం వస్తుంది. ఎప్పుడైతే పిల్లల్ని మేడం కూడా అందరూ చెప్పినట్టు ఏడవకుండా పెంచడానికి ప్రయత్నిస్తున్నారు ఇప్పుడు అందరూ. ఇంట్లో ఏడుస్తుంటే పెద్దవాళ్ళకి చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. ముసలాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఏదైనా సౌండ్ వస్తే ఇరిటేషన్, because old ఏజ్లో వాళ్ళకి సౌండ్స్ నచ్చవు. సో ఆ సౌండ్ ఏడ్చాడని చెప్పి వెంటనే ఆ ఏడుపు ఆపేయడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. ఏదో ఒకటి ఇచ్చి, మేడం వాళ్ళు చెప్పినట్టు gadget is the first thing వాళ్ళు ఇచ్చేసి చేతికి ముందు ఆడ ఏడుపు ఆపేయడానికి ట్రై చేస్తారు. అప్పుడు ఇక్కడ ఆర్టిక్యులేటర్స్ అని ఉంటాయి, నోరు ఓపెన్ చేయడం, నాలిక కదపటం, ఆ గొంతులోంచి బయటికి ఆవేశంగా ఒక వాయిస్ రావడం, ఇదంతా ఒక ప్రాసెస్. అదే స్పీచ్, అదే మాట. ఇప్పుడు పిల్లలు ఎంత చండాలంగా బిహేవ్ చేసినా మాటలతోటి ఏదైనా చెప్పారనుకోండి, ఆ పిల్లాడి మీద పెద్దగా ఏమీ ఐడెంటిఫికేషన్ ఇవ్వరు, మీ పిల్లాడు తేడా అని అనరు, బిహేవియర్ అల్లరి పిల్లాడు అంటారు అంతే. కానీ అసలు మాటే లేదు, ఉలుకు పలుకు లేకుండా అలా పడున్నాడు, అక్కడ చాలా తేడా వస్తుంది. వెంటనే మీ పిల్లాడికి ఏమైంది అని చాలా పెద్ద సీన్ చేస్తారు. సో ముందు ఏడిపించి వాడి చేత మాట్లాడిపిచ్చేస్తే బెస్ట్ థింగ్ can happen.
అది రావాలంటే భాష, 6 నెలలు సరిపడా భాష వాడికి బాగా ఎక్కాలి. రీసెర్చ్ ఏం చెప్తుందంటే కనీసం 2000 పదాలు అండ్ ఒక్కొక్క పదం కనీసం 66 సార్లు ఆర్ 600 సార్లు, ఇలా ఒక స్టాటిస్టిక్స్ ఉంది. అన్నిసార్లు వింటున్నారు కదండి, ఆటోమేటిక్గానే స్పీచ్ స్టార్ట్ అవ్వడం అవుతుంది. ఇప్పుడు మనకి కూడా ఉన్నది, ఎప్పుడైనా మీరు ఒక లెక్క చెప్తున్నారు అనుకోండి, 2 1s are 2, 2 2s are 4, సడన్గా నేను వచ్చి ఏ 5 6 ఆర్ ఎంత అంటే మనకి తేడా వచ్చేస్తుంది. ఎందుకంటే బ్రెయిన్ విన్నది ఒకటి, మన ఫామ్ అవుతుంది ఒకటి. సో వినడం అనేది కామన్. ప్రతి చైల్డ్ సరిగ్గా భాష వింటే మాట్లాడగల శక్తి ఆటోమేటిక్గానే వస్తుంది. ఏంటంటే బ్రెయిన్లో neuron cells.
I'm Dr. Divya Jyoti Srijandan, consultant occupational therapist at Rainbow Children Hospital, Vizag. So, as my Telugu is not that good, I have prepared a presentation for your better understanding. So, I'll start. Already, I believe ma'am and sir have already given you some idea about autism. Given you some idea about autism and how it manifests to kids and the symptoms and characteristic features. So I will quickly jump into the therapy part. We'll start with what is occupational therapy. Does anybody have idea about what is occupational therapy? Okay, thank you. So occupational therapists help individual learn to help themselves, okay, by promoting independence and enhancing the quality of life. Occupational therapists help individuals develop the skills and abilities they need to live their life to the fullest. But instead of doing things for them, we empower people to do things for themselves. Okay, we work from womb to tomb. That we call we support individual across their entire lifespan, from prenatal care to end of life care. We will talk about role of occupational therapists in autism. We play a vital role in shaping the potential of children with autism spectrum disorder by adopting holistic approach. By holistic approach, we means we focus on all areas, that is mental, physical, emotional, and as well as their communication skill. Here, like I will, sorry. Okay, here are some intervention strategy we use to regulate their symptoms and the characteristic feature. First of all, we work on their sensory processing.